వైద్యం నారాయణ హరి. వైద్యులు భగవంతునితో సమానంగా భావిస్తాం. రోగం వస్తే దగ్గరలో ఉండే హాస్పిటల్ కు వెళ్తాం. అటువంటి వైద్యం నామతరహా అయినప్పటికీ, వైద్య సేవలు అందించడంతో పాటు చేసే పరీక్షలు ఖరీదైనవి అయినప్పటికీ సామాన్యులకు అందుబాటులో ఉండే విధంగా jangareddigudem మండలం వేగవరం వేణు cardiac super multi speciality hospital అందుబాటులోకి తీసుకువచ్చిందని డిఎస్పీ రవిచంద్ర అన్నారు. నిరంతరం పని ఒత్తిడికి గురవుతున్న జర్నలిస్టులు తమ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, ఎప్పటికప్పుడు వైద్య పరీక్షలు చేయించుకోవడం శ్రేయస్కరమని jangareddigudem డిఎస్పీ రవిచంద్ర తెలిపారు. జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులకు గుండె వైద్య పరీక్షల శిబిరం jangareddigudem మండలం వేగవరం వద్ద doctor Venu super multi speciality hospital నందు శనివారం ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ శిబిరాన్ని డిఎస్పీ రవిచంద్ర ప్రారంభించారు. జర్నలిస్ట్ భార్య, తల్లిదండ్రులకు గుండె సంబంధిత BP, sugar consultation, ECG, 2D echo వైద్య పరీక్షలు ఉచితంగా చేశారు. కార్డియాలజిస్ట్ డాక్టర్ ఎస్ వేణు జర్నలిస్టులకు వైద్య పరీక్షలు చేసి సలహా సూచనలు అందజేశారు. ఈ సందర్భంగా డిఎస్పీ రవిచంద్ర మాట్లాడుతూ ఏజెన్సీ మెట్ట ప్రాంతాల ప్రజలకు డాక్టర్ వేణు హాస్పిటల్ వరం లాంటిదని అన్నారు. ఇప్పటి వరకు గుండె సంబంధ వ్యాధులు వస్తే ఏలూరు, రాజమండ్రి, విజయవాడ వంటి నగరాలకు వెళ్లవలసి వచ్చేదని, ఈ లోపు గుండెపోటుతో మరణాలు సంభవించేవని అన్నారు. డాక్టర్ వేణు హాస్పిటల్లో అత్యాధునిక వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. గుండెకు స్టంట్ వేయడం ఇక్కడే జరుగుతుందని అన్నారు. ఈ సేవలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. వేణు సూపర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో పలు విభాగాలను డిఎస్పీ రవిచంద్ర పరిశీలించారు. అత్యధిక పరికరాలతో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి వైద్య సేవలు అందిస్తున్నట్లు కార్డియాలజీ వైద్య నిపుణులు డాక్టర్ ఎస్ వేణు తెలిపారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు అందించే సేవలను గురించి వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జర్నలిస్టులకు ఉచిత వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతోనే ఈ శిబిరం ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ ప్రాంతంలో మరిన్ని ఆధునిక వైద్య సేవలు అందుబాటులోకి తెస్తామని, కార్డియాలజీతో పాటు త్వరలో న్యూరాలజీ, గ్యాస్ట్రో ఎంటమాలజీ సేవలు కూడా ప్రవేశపెడతామని అన్నారు. త్వరలోనే ఆరోగ్యశ్రీ వంటి సేవలు కూడా అందుబాటులోకి తీసుకురానున్నట్లు స్పష్టం చేశారు. ఐజేయు జాతీయ కౌన్సిల్ సభ్యుడు వాస సత్యనారాయణ మాట్లాడుతూ జర్నలిస్టులకు ఉచిత గుండె వైద్య సేవలు అందించేందుకు సహకరించిన డాక్టర్ వేణు, శిబిరం ప్రారంభించిన డిఎస్పీ రవిచంద్రలకు ధన్యవాదాలు తెలిపారు. జిల్లాలో మారుమూల ప్రాంతమైన జంగారెడ్డిగూడెంలో గుండె వైద్య సేవలు అందుబాటులోకి వచ్చాయని, గుండెపోటు వచ్చినప్పుడు దూర ప్రాంతాలకు వెళ్లనవసరం లేకుండా ఇక్కడే చికిత్స పొంది ప్రాణాపాయం నుండి బయటపడవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో JRG communication network MD Palapathi Srinivas, doctor Venu hospital ప్రతినిధులు, marketing manager Narendra, hospital manager Rajasekhar, APUWJ నాయకులు డివి భాస్కర్ రావు, కేవి రమణారావు, కె వెంకట్, సీనియర్ జర్నలిస్టులు శ్రీనివాస్, సురేష్, సాయి కుమార్, నాగసూరి బాలసుబ్రహ్మణ్యం, నండూరి కిషోర్, చందు పాల్గొన్నారు. స్టంట్లు వేసే విధానం గురించి, కిడ్నీ సంబంధిత రోగులకు చేసే వైద్యం గురించి, రక్త పరీక్షలు, ఐసీయూ, ఈసీజీ, 2D echo పరీక్షలు తదితర అంశాలపై డాక్టర్ వేణు జర్నలిస్టులకు వివరించారు.
jangareddigudem ప్రజలకి నమస్కారం అండి. ఈరోజు మన డిఎస్పి గారు ఇలాంటి ఇంపార్టెంట్ కార్యక్రమానికి రావడం అనేది మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మన జర్నలిస్ట్గా వాళ్ళకి, వాళ్ళ కుటుంబ సభ్యులకి మనం ఈరోజు ఫ్రీ క్యాంప్ అనేది ఒకటి కండక్ట్ చేయడం జరుగుతుంది. దానిలో మనకి ఏంటంటే హార్ట్ రిలేటెడ్గా మనము ఇనీషియల్గా ఈసీజీ, ఎకో ఇవన్నీ చేయడం జరుగుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు మనం చేయడం ద్వారా మనకి ఏంటంటే ఇనీషియల్గా మనకి హార్ట్ రిలేటెడ్ ఏమైనా వ్యాధులు ఏమైనా ఉంటే కనుక ఎర్లీగా మనం తెలుసుకోవడం జరుగుతుంది. సో మన హాస్పిటల్లో వచ్చేసరికి ఏంటంటే ఇమ్మీడియట్గా హార్ట్ అటాక్ పేషెంట్స్కి ఇచ్చే ట్రీట్మెంట్ అంటే క్యాత్ ల్యాబ్, దానిలో మనం వేసే అమర్చబడే స్టెంట్స్ కానీ ఇవన్నీ జరుగుతున్నాయండి మన దగ్గర. దాంతోపాటు డయాలసిస్ అతి తక్కువ ధరకి మనము చేయడం జరుగుతూ ఉంది. సో ఎలాంటి కేసు 24 అవర్స్లో ఎలాంటి బ్యాడ్ కేసు అయినా, ఒకవేళ హార్ట్ రిలేటెడ్ నొప్పి వచ్చినా కూడా మన హాస్పిటల్ 24/7 ఉంటుంది సార్. దానిలో మనకి సర్వీస్ ఇవ్వడానికి మనము ఎల్లవేళలా రెడీగా ఉంటాము. సో ఇలాంటి సేవలని మనం వినియోగించుకోవాలని కోరుకుంటూ jangareddigudem మరి పరిసర ప్రాంత ప్రజలకి కోరుకుంటున్నాను. Thank you అండి.
నమస్కారం. ఈరోజు మన jangareddigudem ప్రాంతంలో పట్టణానికి అతి సమీపంలో హైవే మీద ఉన్నటువంటి వేణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో డాక్టర్ వేణు గారి ఆధ్వర్యంలో మన jangareddigudem ప్రాంత జర్నలిస్టులందరికీ కూడా ఫ్రీ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా ఈ ప్రాంతంలో ప్రజలకి అందుబాటులో ప్రజలకి సర్వీస్ చేస్తున్నటువంటి జర్నలిస్టులందరికీ కూడా ఈ విధమైనటువంటి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఇది ఇక్కడ ఈ వేణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మొత్తం కూడా డాక్టర్ గారు తిరిగి చూపించడం జరిగింది. ఈ ప్రాంతంలో ఈ ప్రజలకి, అలాగే ఏజెన్సీలో ఉన్నటువంటి ఈ పోలవరం నియోజకవర్గం కావచ్చు, jangareddigudem నియోజకవర్గం కావచ్చు, ఈ రెండు ప్రాంతాల్లో ఎవరికైనా సరే ఒక హార్ట్ అటాక్ కానీ లేదంటే ఇంకేదైనా గుండెకి సంబంధించినటువంటి ఏ సమస్య వచ్చినా కూడా మనం ఏలూరు దాకా, రాజమండ్రి వరకు, లేదంటే విజయవాడకు పరిగెత్తాల్సిన అవసరం లేకుండా అన్ని పూర్తి వసతులతోటి ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా బాగా ఉంది హాస్పిటల్. రేట్స్ కూడా చాలా తక్కువగా, చాలా రీజనబుల్ రేట్స్ తోటి ఇక్కడ హాస్పిటల్ రన్ అవుతుంది మినిమం రేట్స్ మీద. అలాగే ఈ కిడ్నీ పేషెంట్స్ కూడా డయాలసిస్ అనేది కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. ఈ హాస్పిటల్లో ఇంకా న్యూరాలజీ సేవలు కూడా అందుబాటులోకి రావాలని, అలాగే ఈ హాస్పిటల్ కూడా మంచిగా ప్రజలకు సర్వీస్ చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. Thank you.
Working జర్నలిస్టుల యూనియన్ ఆధ్వర్యంలో jangareddigudem కేంద్రంగా పనిచేస్తున్నటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులందరికీ డాక్టర్ వేణు గారి సౌజన్యంతో వారి హాస్పిటల్ నందు ఈరోజు మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంపుని ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి గౌరవనీయులు డిఎస్పీ గారు రవిచంద్ర గారికి, డాక్టర్ వేణు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ హాస్పిటల్ పెట్టినప్పటి నుంచి మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి. మరి jangareddigudem జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఒక మూల ప్రాంతంలో విసిరివేయబడినట్టు ఉండటం వల్ల ఇక్కడ ఎవరికైనా గుండె సంబంధిత సమస్యలు వస్తే దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చేది. దాంతో గోల్డెన్ అవర్ అనేది కోల్పోవడం, ప్రాణాపాయం, ప్రాణాలు కోల్పోవడం కూడా జరిగేది. మరి డాక్టర్ వేణు గారు ఇక్కడ వేణు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టిన తర్వాత మరి మన పరిశీలనలోనే చాలామంది సేవ్ అయ్యారు. మన జర్నలిస్టులోనే ఒకళ్ళిద్దరు కూడా స్టంట్ ఇక్కడ వేయటం వల్ల సేవ్ అవటం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ కూడా ఇక్కడ హాస్పిటల్ అందుబాటులో రావడంతో చాలా సంతోషంగా ఉన్నారు. వారికి ఈ వైద్య సేవలని సక్రమంగా సకాలంలో అందుతాయనే ధీమా కూడా ఏర్పడింది. కాబట్టి ఈ హాస్పిటల్లో పెట్టినటువంటి మా ఈ జర్నలిస్టులకి ఈరోజు క్యాంపు నిర్వహిస్తున్నటువంటి డాక్టర్ వేణు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు క్యాంపుని ప్రారంభించినటువంటి డిఎస్పీ గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.